Praise the lord, హల్లెలూయా. ప్రభునందు ప్రియదేవుని పిల్లారా, నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా దేవుడు మనకిచ్చిన అంశము దేవునికి ఇష్టం లేని 7 విషయాలు. దేవునికి ఇష్టం లేని 7 విషయాలు. ఈ అంశం ద్వారా దేవుడు మనతో మాట్లాడినట్లుగా లేఖనాల నుండి కొన్ని ఆత్మీయ పాఠాలు మనం నేర్చుకోవటానికి ముందుగా ప్రార్థన చేద్దాం. సకలాశీర్వాదముల కారణభూతుడైన తండ్రి, మా మంచి దేవ, మీ ఉన్నతమైన శ్రేష్టమైన నామానికి వేలాది కోట్లాది స్తోత్రాలయ. గతించిన వారమంతా మమ్మలను కాచి కాపాడి మీ బలమైన రెక్కల కింద మమ్మలను నాయనా భద్రపరుచుకున్నందుకు మీకు స్తోత్రాలు. ప్రతి ఉదయమున మీ వాక్య ధ్యానం చేత మమ్మలను సిద్ధపరుస్తున్నందుకే స్తోత్రాలు. ఈరోజు మీరు మాకు ఇచ్చిన అంశాన్ని దీవించండి. ఈ అంశము ద్వారా లేఖనాల నుండి కొన్ని కొన్ని విషయాలు నేర్చుకోవడానికి కృప చూపమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాను తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని పిల్లారా, దేవునికి ఇష్టం లేని 7 విషయాలు ఒకటేంటండి, ఏడే కాదు, అనేకములు దేవునికి ఇష్టం లేని పనులు ఈ రోజున మానవుడు మరి తన జీవితంలో జరిగిస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని పిల్లారా, ఒక్కొక్కటిగా మనం చూద్దాం. దేవునికి ఇష్టం లేని 7 విషయాలు. మొదటిది అహంకార దృష్టి. ప్రియ దేవుని పిల్లారా, దేవునికి ఇష్టం లేనటువంటి విషయం ఏంటంటే మనలో అహంకార దృష్టి అనేటువంటిది ఉండకూడదు. సామెతల గ్రంథం 6వ అధ్యాయము 17వ వచనంలో, మరి సామెతల గ్రంథం 21వ అధ్యాయము 4వ వచనంలోను, సామెతల గ్రంథము 16వ అధ్యాయం 18వ వచనంలోను, అలాగనే యెషయా 2వ అధ్యాయము 11వ వచనంలోను, కీర్తన 31:23లో కూడా ఈ అహంకార దృష్టి కలిగిన మానవుల గురించి దేవుని లేఖనం సెలవిస్తా ఉంది. రెండవది, దేవునికి ఇష్టం లేని విషయాలలో రెండవది కళ్ళలాడు నాలుక. కళ్ళలాడు నాలుక. సామెత గ్రంథం 21వ అధ్యాయము 23వ వచనం, సామెతలు 18:21, యోహాను సువార్త 3వ అధ్యాయము 5 నుంచి 8 వచనాలు, సామెత గ్రంథము 25:23, కీర్తన 31:35లో 25లో మరి అక్కడ కళ్ళలాడు నాలుక గురించి లేఖనాలు మనకు తెలియచేస్తా ఉన్నాయి. ఈ నాలుక అబద్ధపు నాలుక. ఎన్ని రకాల నాలుకలు మనం చూడవచ్చునంటే అనేకమైనటువంటి మరి నాలుకలు మనకు కనపడతా ఉన్నాయి ఇక్కడ. మొదటిది అబద్ధపు నాలుక, గర్వపు నాలుక, ముఖస్థుతి చేసేటువంటి నాలుక, మితిమీరిన నాలుక, వేగంగా మాట్లాడే నాలుక, కొండిగాని నాలుక, శాపవచనాలు పలికే నాలుక, అపవిత్రపు మాటలు పలికే నాలుక, మరి చాడీలు పలికే మా నా నా చాడీలు పలికే నాలుక, మౌనంగా ఉండే నాలుక, ఇన్ని రకాలైనటువంటి నాలుకలు మానవుల్లో ఉన్నాయి. కాబట్టి ప్రియ దేవుని పిల్లారా, దేవునికి ఇష్టం లేని రెండో విషయం ఏంటంటే కళ్ళలాడు నాలుక. మూడవది నిరపరాధులను చంపు చేతులు. ప్రియ దేవుని పిల్లారా, మూడవ విషయము దేవునికి ఇష్టం లేని విషయం ఏంటంటే నిరపరాధులను చంపు చేతులు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 21 నుంచి 24 వరకు, యోహాను సువార్త 3వ అధ్యాయం 15వ వచనం వరకు, యోహాను సువార్త 4వ అధ్యాయము 8వ వచనం వరకు ఈ యొక్క మరి విషయము రాయబడి ఉన్నాయి. నాలుగవది దుర్యోచనలు యోచించు హృదయం. దుర్యోచనలు, మంచి ఆలోచనలు యోచించని హృదయం. ప్రియ దేవుని పిల్లారా, దేవునికి మంచి హృదయం కావాలి. మంచి ఆలోచనలు కలిగినటువంటి హృదయాన్ని దేవుడు ఇష్టపడతాడు. కానీ దుర్యోచనలు యోచించే హృదయం దేవునికి ఇష్టం లేదు. కాబట్టి సామెతల గ్రంథం 6వ అధ్యాయం 18వ వచనంలోను, జెకర్యా గ్రంథం 8వ అధ్యాయం 17వ వచనంలోను, సామెతల గ్రంథం 14:17 వచనంలోను, మత్తయి సువార్త 15:19, సామెత 15:26 వచనంలో ఈ దుర్యోచనలు యోచించే హృదయం కలిగిన వారి గురించి వ్రాయబడింది. ప్రియదేని పిల్లారా, ఐదవది కీడు చేయుటకు త్వరపడి పరిగెత్తు పాదాలు. ప్రియదేవుని పిల్లారా, దేవునికి ఇష్టం లేని ఐదవ విషయం ఏంటంటే కీడు చేయుటకు త్వరపడి పరుగులెత్తు పాదాలు. ఈ విషయాన్ని గురించి సామెతల గ్రంథం 1వ అధ్యాయం 11 నుంచి 16 వరకు, 6వ అధ్యాయం 18వ వచనం, 2వ సమూయేలు గ్రంథం 14వ అధ్యాయము 14 నుంచి 21 వరకు ఈ యొక్క మరి విషయాన్ని దేవుడు వ్రాయించాడు. ఆరవ వచనం ఏంటంటే లేని వాటిని పలుకు అబద్ధ సాక్షి. దేవునికి ఇష్టం లేని ఆరవ విషయం ఏంటంటే లేని వాటిని పలుకు అబద్ధ సాక్షి. సామెతల గ్రంథం 12వ అధ్యాయము 22వ వచనంలోను, సామెతల గ్రంథం 14వ అధ్యాయం 25వ వచనంలోను, సామెతల గ్రంథం 19వ అధ్యాయము 5, 9 వచనాల్లోను, కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 9వ వచనంలోను, మొదటి రాజులు 21వ అధ్యాయము 8 నుంచి 14లోను మరి ఇక్కడ లేని వాటిని పలుకు అబద్ధ సాక్షిగా మనకు ఇక్కడ ఆహాజు రాజు నాబోతు యొక్క ద్రాక్ష తోటలను తీసుకొనటానికి లేని వాటిని పలికేటువంటి సందర్భం. ప్రియదేని పిల్లారా, ఏడవదిగా అన్నదమ్ములలో జగడములు పుట్టించు విషయము. దేవునికి ఇష్టం లేని ఏడవ విషయం ఏంటంటే అన్నదమ్ములలో జగడములు పుట్టించేటువంటి విషయం. ప్రియదేని పిల్లారా, కీర్తన 133వ అధ్యాయము 1వ వచనం, మత్తయి సువార్త 5వ అధ్యాయం 9వ వచనం, 1వ యోహాను 2వ అధ్యాయము 9 నుంచి 11 వచనాలలో ఈ యొక్క విషయాన్ని దేవుడు వ్రాయించాడు. ప్రియదేవుని పిల్లలారా, ఈ 7 విషయాలు దేవునికి ఇష్టం లేని విషయాలు. కాబట్టి ఈ 7 విషయాలలో ఏ లక్షణం నీలో ఉందో, ఏ విషయం నీలో ఉండి నీవు దేవునికి దూరం అయిపోతూ ఉన్నావో నిన్ను నీవు పరిశీలన చేసుకొని, మరి నీలో అహంకార దృష్టి ఉందా? నీలో కలలాడు నాలుక ఉందా? నీవు నిరపరాధులను చంపే చేతులను కలిగి ఉన్నావా? దుర్యోచనలు యోచించే హృదయంతో నీవున్నావా? కీడు చేయుటకు త్వరపడి పరిగెత్తుతున్నటువంటి పాదాలు కలిగిన వాడిగా నీవున్నావా? లేని వాటిని పలుకు అబద్ధ సాక్షిగా నీ జీవితం ఉందా? అన్నదమ్ములలో జగడములు పుట్టిస్తూ ఉన్నావా? ఈ 7 విషయాలు దేవునికి మరి ఇష్టం లేని కార్యాలు. కాబట్టి వెంటనే వీటిని విడిచిపెట్టి వీటిలో ఏ యొక్క లక్షణం ద్వారా ఏ విషయంలో నీవు దేవునికి దూరం అయిపోతున్నావో నిన్ను నీవు సమర్పించుకుని దేవుని పాదాల చెంత మరి గోజాడినట్లయితే, లేఖనాలను చదివి లేఖనాల ద్వారా సరిచేయబడి దేవుని వాక్యము ద్వారా, దేవుని మరి న్యాయ విధుల ద్వారా దేవుని యొక్క మార్గములోనికి నీవు రావాలని ప్రభు పేర మనవి చేస్తా ఉన్నాను. ఈ 7 విషయాలలో ఏ విషయంలో నీవు తప్పిపోయావో ఇప్పుడే ప్రభు పాదాల చెంత నీవు వేడుకొని నిన్ను నువ్వు పశ్చాత్తాప పొంది మరి దేవుని యొక్క నిత్య రాజ్యమును సంపాదించుకోవాలని ప్రభు పేర మనవి చేస్తూ ఉన్నాను. ఆ రీతిగా ప్రభు మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమెన్. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించుచున్న ప్రియ తండ్రి, గొప్ప దేవా, నీకు వందనాలు నాయన. అయ్యా, మీకు ఇష్టం లేని విషయాలు 7 విషయాల గురించి మీరు తెలియచేశారు నాయన. అవును తండ్రి, ఈ 7 విషయాలే కాదు, అనేక విషయాలలో అయా నీ యొక్క రాజ్యానికి, నీ వాక్యానికి విధేయత చూపకుండా, నీ వాక్యానికి అయా నీ మార్గానికి వ్యతిరేకంగా తిరుగుతున్నటువంటి వారు అనేక మంది లోకంలో ఉన్నారు. వారందరూ కూడా నాయన ఈ చెప్పబడిన 7 విషయాలలో ఏ విషయంలో తప్పిపోయారో నాయన, అన్ని విషయాల్లో ఒకవేళ తప్పిపోయి ఉన్నారేమో తండ్రి, వారిని సరిచేసుకుని నీ పాద సన్నిధిలో వారు గోజాడుతూ ఉన్నారు నాయన. పశ్చాత్తాప హృదయంతో వారు అడుగుతూ ఉండగా వారి మనం ఆలకించి వారికి శ్రేష్టమైన జీవితాన్ని అనుగ్రహించమని నైనా, నీకు ఇష్టమైనటువంటి విషయాలనే మా హృదయాలను ఉంచుకొని మరి దుర్యోచనలు యోచించే హృదయంతో కానీ, కలలాడు నాలుకతో కానీ, అహంకార దృష్టితో కానీ ఒకవేళ మేము జీవిస్తూ ఉన్నామేమో దేవా, అట్టి వాటన్నిటి నుండి విడిపించి నీ నిత్య రాజ్యాన్ని పొందుకోవడానికి వారిని వారసులుగా చేయమని, అయా సత్యాన్ని తెలుసుకొని అనేక మందికి దానిని ప్రకటించే వారిగా వారిని మార్చమని ఈ దినమునందు మీరు మాకు ఇచ్చినటువంటి మంచి సమయాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ మీకే మహిమ ఘనత ప్రభావంలో ఆరోపిస్తూ యేసునామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాను తండ్రి. Amen, amen, amen.